పహల్గాం దాని తర్వాత జరిగే సంఘటనల్లో మాత్రము కాంగ్రెస్ పార్టీ చాలా సమర్థవంతంగా రాహుల్ గాంధీ నోరు మూయించింది
కదా అందరూ.
అంటే కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ మీద విజయం సాధించింది. 70-75 సంవత్సరాల్లో నెహ్రూ కుటుంబం పైన విజయం సాధించడం ఇదే మొదటిసారి. నువ్వు మాట్లాడకు నాయనా, నువ్వు నోరు మూసుకో, లేకపోతే పార్టీ గంగలో కలిసిపోతుంది అన్నటువంటిది ఏదో చెప్పారు. అందుకని ఈసారి చాలా సంయమనంతో ఆయన వ్యవహరిస్తున్నారు. సరే, విపక్షాలు సందేహాలు వ్యక్తం చేయటము, ప్రశ్న చిహ్నాలు పెట్టడము అది విపక్షం యొక్క బాధ్యత. దేశ భద్రత విషయంలో కాంగ్రెస్ కూడా ఈసారి కలిసి వచ్చింది. దేశ భద్రత, దేశ రక్షణ, పాకిస్తాన్కి గుణపాఠం చెప్పే విషయంలో కాంగ్రెస్ పార్టీ కూడాను, సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఆఖరికి కమ్యూనిస్ట్ పార్టీ కూడా వేరే మాట మాట్లాడలేదు. అది భారతీయ ప్రజానీకంలో ఉన్నటువంటి ఏకాత్మతకి నిదర్శనం. అంటే ప్రజలు పార్టీలను దారికి తీసుకొచ్చారని నేను భావిస్తున్నాను.
ఎస్, అద్భుతం.
కాబట్టి అన్ని పార్టీలు ఈసారి ఈ పార్టీ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడింది అని చెప్పడానికి లేదని అన్ని పార్టీలు ప్రభుత్వం వెనక నిలబడింది. నిజానికి యుద్ధ సమయంలో దేశంలో పార్టీలు ఉండవు, ప్రజలందరూ ఒకటే పార్టీ, భారతదేశం పార్టీ.